ఒక టిప్పర్ డ్రైవర్కి సీట్ ఇచ్చిన పరిస్థితి ఎంతవరకు తీసుకెళ్ళింది అంటే, కనీసం జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయాన్ని ఆ సొంత పార్టీకి సంబంధించిన అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యేలు సైతం ఒక వాళ్ళు సర్ది చెప్తున్నా, సమర్థిస్తున్నా, తాజాగా కొంతమంది నచ్చని వాళ్ళు, అంటే తాజాగా ఆ సీటు ఆశించిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వైసీపీలో కొనసాగుతున్న యామిని బాల తల్లి శమంతకమణి తాజాగా పార్టీకి రాజీనామా చేశారు, వైసీపీ నుంచి బయటకు వచ్చేశారు. గతంలో అంటే ఇప్పుడు ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో ఇప్పటికే ఆ సింగనమల సీటు విషయంలో మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించింది. జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాన్ని చాలామంది అభినందిస్తున్నారు. దాన్ని పక్కదోవ పట్టించే ప్రయత్నం చేసి వ్యంగ్యాస్త్రాలు సంధించి బొక్కబోర్లా పడ్డారని చెప్పాలి Chandrababu నాయుడు గారు. అయితే తాజాగా శమంతకమణితో పాటు ఆయన కుమారుడు అశోక్ కూడా పార్టీకి గుడ్ బై చెప్పారు. ఎందుకంటే అసలు ఈయనకే సీట్ ఇవ్వమని కోరారు. అశోక్ సీట్ ఇవ్వమని చెప్పి కోరితేనే జగన్మోహన్ రెడ్డి గారు సీట్ ఇవ్వలేదు. ఈ నేపథ్యంలోనే తాజాగా మాజీ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో యామిని బాల తల్లి శమంతకమణి తన పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేస్తూ ఆ రాజీనామా లేఖని జగన్మోహన్ రెడ్డి గారి కార్యాలయానికి అయితే పంపించింది. సో ఇటువంటి నేపథ్యంలో వీళ్ళకి సీటు దక్కలేదు. అంటే ఇక సీట్లు రాకపోతే ఇంక బయటకు వెళ్ళిపోతూ ఉంటారనమాట. కాకపోతే ఇక్కడ ఎంతవరకు వైసీపీ ఓట్ బ్యాంక్ వీళ్ళ కుటుంబం వల్ల చేరుతుంది, అది ఎంతవరకు వైసీపీకి జగన్మోహన్ రెడ్డి గారికి నష్టం తెచ్చి పెడుతుంది అనేది చూడాలి. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారి కట్అవుట్ మీదే 2019 ఎన్నికల్లో మొత్తం అందరూ 151 మంది విజయం సాధించారు అంటే ఖచ్చితంగా ఇప్పుడు ఆ ప్రభావం ఇంకా ఎక్కువ ఉంటుంది. ఎవరు పార్టీలో ఉన్నా బయటికి వెళ్ళినా తమకు నష్టం ఏం లేదు అనేది వైసీపీని చెబుతున్నమాట. సో ఇటువంటి నేపథ్యంలో శమంతకమణి రాజీనామాతో అక్కడ ఒరిగేది ఏంటనేది కూడా కీలకం.